నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే తంత్ర జ్యోతిషులు చింతా Rukmangada Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురూజీ.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురువుగారు, స్పిరిచువాలిటీ, ఈ దైవశక్తికి సంబంధించిన వస్తువులు మేము ఇవి చాలా చూసాం మేము పేపర్లో. అవి ఇవి ఎలాంటి వాళ్ళైనా అంటే ఏ ప్రదేశంలో ఉన్నా కూడా సులువుగా తీసుకునే ఆ వే ఏమన్నా ఉందా గురువుగారు మీ నుంచి తీసుకోవడానికి?
అంటే ప్రస్తుతానికి మేము మా రావు ఆస్ట్రో డాట్ కామ్ అని ఒక వెబ్సైట్ ఉంది, విజయవరాహ అని ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవచ్చు, పేమెంట్ గేట్వే అవైలబిలిటీ ఉంది. కానీ మా నుంచే మేము ఎక్కువగా ఇవ్వలేకపోతున్నాము. ఆసక్తి ఉన్న వాళ్ళకు ఫ్రాంచైజీలు ఇస్తున్నాం.
ఓకే.
బాగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాల దగ్గర ఉన్నటువంటి ప్రదేశాల్లో ప్రతి పుణ్యక్షేత్రం దగ్గర ఒక మా స్టాల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. దాన్ని మాకు కాల్ చేసి అడిగితే దాని వివరాలు చెప్తాము. అన్ని చోట్ల ఇప్పుడు తెలంగాణలో వంద, ఆంధ్రాలో వంద ఫ్రాంచైజీలు ఇవ్వాలని మా యొక్క స్టార్టింగ్ ఉద్దేశం.
ఓకే.
ఆ ప్రాంతం నుంచి మాకు ఎక్కడ కాల్ వస్తే కూడా, మాకు వస్తే కూడా మేము అక్కడ ఉన్న షాప్కే వాళ్ళకి చెప్పేస్తాం, సో అండ్ సో మీ ప్రాంతంలో దొరుకుతుందనేసి. కాబట్టి ఇక్కడ మేము ఒక్కరే చేసేది, మాతో కలిపి ఒక రెండు వందల ఫ్రాంచైజీలు మేము డిజైన్ చేసుకున్నామంటే ఇంకా ఎక్కువ మందికి ఇవ్వచ్చు. మేము ఇస్తున్నంత తక్కువ రేటు ఎవరు ఇవ్వడం లేదు భారతదేశంలో. ఇంత తక్కువ రేటుకి ఎవరు ఇవ్వడం లేదు, ఇవ్వలేరు కూడా. కాబట్టి మేము అఖండ దైవిక వస్తువులు ఒక యాభై రకాల వస్తువులు, దైవిక వస్తువులు ఇస్తున్నాం. ఈ యాభై రకాల వస్తువులు అందరికీ ప్రతి ఇంటికి అందాలన్న సదుద్దేశంతో ఫ్రాంచైజీ సిస్టమ్ మేము ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాం.
ఓకే.
ఆసక్తి ఉండే వాళ్ళు ఇప్పుడు ఈ వీడియో చూసినా కానీ మీరు ఎట్లా కింద మా నెంబర్ వేస్తారు కాబట్టి ఫోన్ చేసి అడగచ్చు, దాని వివరాలు తెలుసుకోవచ్చు.
ఓకే.
కొరియర్ మేము ఫ్రీగా ఇస్తాము వాళ్ళకు, ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది, వాళ్ళకు రీజనబుల్ పర్సంటేజ్ ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా లో ఇన్వెస్ట్మెంటే ఉంటుంది, దాన్ని తీసుకోవచ్చు వాళ్ళు. వాళ్ళ తరపున మేము వీడియోస్ ఇస్తూ పబ్లిసిటీ చేస్తాము. వాళ్ళ ఏరియా నుంచి ఎవరైనా మాకే కాల్ చేస్తే వాళ్ళకే అప్పచెపుతాము.
ఓకే.
అన్ని రకాల సహాయ సహకారాలు మేము అందిస్తాం. ఈ దైవికమైన వస్తువులు ఎక్కువగా ఎక్కువ మందికి వెళ్ళడం వల్ల వాళ్లకు వాళ్ళ యొక్క ఆరా లెవెల్ శక్తివంతమై వాళ్ళకి జరిగే ప్రమాదాలు కానీ ఆటంకాలు కానీ ఏమీ జరగకుండా వాళ్ళు చేసే ప్రయత్నాలు సక్సెస్ అయ్యేదని తోడ్పడతాయి అవి.
ఓకే.
కాబట్టి ఇది మేము సంకల్పించుకున్నాము. ఇప్పుడే దాని యొక్క ప్రారంభ ప్రయత్నం అనేది ప్రారంభించేసాము. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు ఫ్రాంచైజీ.
సార్, చిన్న డౌట్, అంటే ప్రపంచంలో ఎక్కడా ఇవ్వని అంత తక్కువకి మీరే ఎందుకు ఇస్తున్నారు సార్?
ఎక్కువ మందికి అందాలని. మాకు ఎక్కువ డబ్బు కావాలంటే ఎక్కువ డబ్బు పెట్టి అమ్మచ్చు, తీసుకుంటారు, నమ్ముతారు. ఇక్కడ ఎక్కువ డబ్బు పెట్టలేని వాళ్ళు ఏం చేస్తారు, మనం కొనుక్కోలేము, అంత డబ్బు మన దగ్గర లేదు, ఆ డబ్బు ఉంటే మనకేదో అవసరం మనకు వస్తుంది అనేసి ఆలోచిస్తారు.
అవును.
కానీ మనం కూడా తీసుకోవచ్చు, ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు అనే ఉద్దేశం కల్పిస్తే ఎక్కువ మందికి వెళ్తుంది. ఇక్కడ మాకు లాభాల కన్నా ముఖ్యంగా జనాలకు ఎక్కువగా అందాలి అనేది ఉండేది సదుద్దేశమే.
ఓకే.
అప్పుడేమవుతుంది, ఎత్తు ఎక్కువ మంది మేము మంచి చేసిన వాళ్ళు అవుతాం.
హ్మ్.
ఇప్పుడు మాకు వచ్చే దాంట్లో ఆదాయాలు ఏమి మేము పెద్దగా ఆశించడం లేదు. మా దగ్గర అరగజ అని ఒకటి ఉంది, ముప్పై రూపాయలు. ముప్పై వ్యాపారమే ముప్పై రూపాయలు. చీపురు కట్టతో వేసే దోశ వంద రూపాయలు.
హ్మ్.
పవిత్రమైనటువంటి వశీకార తిలకం ముప్పై రూపాయలు. దాంట్లో ఆ ముప్పై రూపాయలు మాకేమొస్తుందో ఆలోచించండి. కామన్ మ్యాన్ కూడా అందాలనే ఉద్దేశంతో పెట్టిన రేట్లు అవి. అదే వంద రూపాయలు చెప్తే కూడా అరగజాకి ఇస్తారు. ఇంక మేము డెబ్బై రూపాయలు ఎక్కువ చెప్తే కూడా మాకు ఇచ్చేస్తారు.
హ్మ్.
ప్రతి వస్తువు పైన మేము అలా చెప్ చెప్పొచ్చు, ఇవ్వచ్చు, తీసుకోవచ్చు, సులభమే.
హ్మ్.
కానీ అలా మేము ఆలోచించలేదు. ఎక్కువ మందికి అందాలనేదే ఉద్దేశం అంతే.
హ్మ్.
దాంట్లో మేము దైవ సేవగా భావించి చేసేస్తున్నాం. దాంట్లో వచ్చే ఆదాయంతో మేము బతకాలని మేము ప్రయత్నించలేదు.
హ్మ్.
మేము ఇస్తున్నది ఎక్కువ మందికి ఇస్తే మాకు వచ్చే తక్కువ లాభమైనా కానీ అదే ఎక్కువ లాభం అవుతుంది.
ఆ!
అదొక విప్లవంలాగా తీసుకెళ్ళగలుగుతాం.
హ్మ్.
కాబట్టి నీ నేల నాలుగు చెరుగులా మేము ఇచ్చేదని మా మా మహాసంకల్పంతో చేస్తున్నాం అంతే.
ఓకే.
దానికి చాలా తృప్తిగా ఉంది. ఈ తృప్తి ఎక్కువ రేటుకి ఇస్తే లేదు.
Thank you sir. ఖచ్చితంగా వ్యూవర్స్‌కి యూజ్ అయితుందిది.
ధన్యవాదాలు.